నమస్తే, నేను సిరి. మంచు ఫ్యామిలీ గురించి ఇప్పుడు మనం అయితే చాలా వరకు న్యూస్లో అయితే చూస్తున్నాం. సో దీంతో ఒక చర్చ కూడా ఇప్పుడు ఏంటంటే mohan babu గారు మళ్ళీ టీడీపీలోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనే ఒక వార్త కూడా చర్చనీయాంశమైంది. అందులో మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే మంచు అంటే ఆ మంచు ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటే ఎన్ని అవుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. గొడవలు, ఆస్తి తగాదాలు అన్నీ అవుతున్నాయి, వాళ్ళు అన్న తమ్ములు కొట్టుకోవడం కావచ్చు, మధ్యలో తల్లి తండ్రి నలిగిపోవడం, అలాంటివన్నీ చూసుకుంటున్న తరుణంలో ఇప్పుడు ఏంటంటే ఒక వార్త, మళ్ళీ mohan babu గారు టీడీపీలోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
mohan babu గారు మంచు ఫ్యామిలీ అంటేనే ఈ మధ్యకాలంలో చాలా వైరల్ అవుతున్న అంశం. ఏంటంటే ప్రతి ఇంట్లోనూ ఆస్తుల గురించి అవ్వచ్చు, పర్సనల్ ఇష్యూస్ అవ్వచ్చు, కుటుంబ వ్యవహారాల్లో చాలా జరుగుతుంటాయి. బట్ ఇది రోడ్డుకు రావడం, మనోజ్ గారు అయిన mohan babu గారి ఇంటికి గేట్లు తెరుచుకుంటూ వెళ్ళడం అది కొద్దిగా రభస అయ్యింది. బట్ మనం దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు మరలా mohan babu గారు టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారు అనే వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. కానీ గతంలో అసలు ఎన్టీఆర్ గారిని అన్నయ్య అన్నయ్య అంటూ టీడీపీకి చాలా సన్నిహితంగా mohan babu గారే కాదు, ఇండస్ట్రీలో చాలామంది, ఇండస్ట్రీలో నాకు తెలిసి ఒక డెబ్బై ఎనభై శాతం టీడీపీకి ఫేవర్గా ఉండేవాళ్ళే ఉండేవారు, ఇప్పటికీ ఉన్నారు నాకు తెలిసి. సో అప్పుడు బాబు గారి హయాంలో కూడా ఈయన రాజ్యసభ సభ్యుడిగా కూడా చేశారు. mohan babu ఎంపీ అని ఉంటుంది. మీరు ఈవెన్ పెదరాయుడు లాంటి సినిమాలకు చూస్తే టైటిల్స్లో మోహన్ ఎం mohan babu ఎంపీ అని కూడా ఉంటుంది.
ఎంపీ
సో అయితే టీడీపీకి అంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి ఎందుకో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆయన పెట్టిన ఏదైతే శ్రీ విద్యానికేతన్ యూనివర్సిటీనో దానికి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి కొన్ని బకాయిలు చెల్లించలేదని, ఇవ్వలేదని ఆయన కొంతమంది స్టూడెంట్స్తో కలిపి రోడ్డు మీద ధర్నా చేయడం గట్రా చూసాం అక్కడే మదనపల్లి సరౌండింగ్స్లో. సో అప్పటి నుంచి ఏదో టీడీపీకి కొద్దిగా పడట్లేదు, నప్పట్లేదు, యాంటీగా ఉన్నారని వార్తలు కూడా వినిపించే. మరోవైపు ఈయన mohan babu గారు పెద్ద కుమారుడు విష్ణు, ఆయన ఎవరైతే చేసుకున్నారో విరోనిక ఆమె పేరు, ఓకే, ఆమె శ్రీమతి విష్ణు గారికి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఏవో సమ్ రిలేషన్స్ ఉన్నాయి, వరుసకి చెల్లెలు అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి.
మంచు విష్ణు, విరానిక, జగన్మోహన్ రెడ్డి గారికి కజిన్ చెల్లెలు అవుతుంది అని చెప్పేసి.
సో ఆవిడ ఫస్ట్ కవల్ని డెలివరీ అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించడం, చూడడము, వాళ్ళు కలవడం గట్రా చూసాం మనం. అయితే అప్పటి నుంచి మంచు ఫ్యామిలీ వైసీపీకి దగ్గరగా ఉందన్నట్టు కూడా కొన్ని వార్తలు వచ్చాయి. దాన్ని వాళ్ళు ఎక్కడా ఖండించలేదు. మేబీ వైసీపీకి ఫేవర్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులను మేము సపోర్ట్ చేస్తాం అన్నట్టు కూడా బహిరంగ కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడి ఉన్నాయి. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక ఒక డెవలప్మెంట్ లేదు, ఒక ఇది లేదు, అసలు ఇంక ఫీజు రియంబర్స్మెంట్ ఇంకేమిస్తారు, ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వకపోతే ఇక్కడ కూడా ఇవ్వలేదు. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో లాస్ట్ సంవత్సరం ఇవ్వని డబ్బులకే రోడ్డెక్కితే Last one year one and half ఇయర్కు ఇవ్వలేదంట, దానికి ఎక్కితే మరి ఇక్కడ మొత్తానికే ఇవ్వలేదంట. మరి ఇక్కడ ఎక్కడ రోడ్డు ఎక్కలేదు, మాట్లాడలేదు. అలాగని మా అంటే అయ్యా భయమా, లేకపోతే ఆయన ఏమంటాడని ఇదే ఇది ఆయన్ని చాలా ఛానల్స్ ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా అడిగారు కొంతమంది మోహన్ బాబు గారిని. బట్ ఆయన నేను ఎవరికి భయపడిన సోదరు అన్నట్టు చెప్పారే తప్ప ఎక్కడ ఆ విషయం విషయం బయటికి చెప్పలేదు. సో ఇప్పుడు మోహన్ బాబు గారు మరలా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పోయిన తర్వాత టీడీపీ వైపే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే మంచు ఫ్యామిలీలో కూడా చిన్న అంతర్గత కుమ్ములాటలో కలహాలో సంథింగ్ నేపథ్యంలో బాగా ఇటు కూటమి వైపు వెళ్ళడమే సబబు అనే ఆలోచనలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మొదటి నుంచి కూడా మనోజు జనసేన పవన్ కళ్యాణ్ గారితో స్పీచ్ల గురించి కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారితో సన్నిహితంగా ఉండడం కానీ, ఆయన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన కొన్ని స్టేట్మెంట్ని సమర్థిస్తూ మాట్లాడడం కానీ, ఆయన పర్సనల్గా పవన్ కళ్యాణ్ గారిని కలిసి సపోర్ట్ ఇవ్వడం కూడా చేశారు. అంటే ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ఉన్నారు. హీరోల్లో చాలామందికి స్టేజ్ ఫియర్ ఉంటుంది. అందులో మీడియా మిత్రులతో మాట్లాడాలంటే ఎవరేం అడుగుతారన్న భయం ఉంటుంది. బట్ అలా భయం లేకుండా మాట్లాడే కొంతమంది హీరోల్లో మన మనోజ్ ఒకరు. చాలామందికి షై ఫీలింగ్ ఉంటుంది, మాట్లాడలేరు. బట్ మనోజ్ చాలా బాగా మాట్లాడతారు. ఈవెన్ ఆ శ్రీ విద్యానికేతన్ యానివర్సరీ ఫంక్షన్లో కూడా ఆయన డబ్బులు తీసుకోకుండా ఓటేయండి, మంచి వాళ్ళని ఎన్నుకోండి, జన సైనికులు పవన్ కళ్యాణ్ నాకు ఎందుకో నా నమ్మకం కలుగుతుంది, అటువంటి వ్యక్తుల్ని ఎన్నుకోండి అని చెప్పడం కూడా చూసాం. రీసెంట్గా ఆయన కుప్పంలో లోకేష్ గారిని కూడా కలిశారంట.
అవును.
సో అంటే తండ్రే ఈ విధంగా ఇన్ని పావులు కదిపిస్తున్నాడా అను అనుమానాలు ఉన్నాయి. బట్ మరోవైపు లేదు, మనోజ్ గారికి మోహన్ బాబుకి అంతగా పొసగట్లేదు కాబట్టి మనోజ్ ఒకవైపు అందులోకి వెళ్ళిపోతే ఈయనకి ఇంకా ఇబ్బంది కలుగుతుంది, అంత కూటమిలోకి వెళ్ళే అవకాశం ఉండదేమో, ఈయన వైపు నుంచి ఈయన నరుక్కుంటూ వెళ్తున్నారు, బాబు గారిని కలిశారు, బాబు గారు కూడా సుముఖంగా ఉన్నట్టుగా తెలుస్తోంది అన్నట్టుగా రకరకాల వార్తలు అయితే వినిపిస్తున్నాయి. బట్ ఈ ఇవాళ రేపు సినిమా ఇండస్ట్రీ అంటే ఎక్కడో దగ్గర రాజకీయాలకి మింగిల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది, కామెంట్స్లో కానీ ఇట్లాంటి ఇష్యూస్లో కానీ. బట్ రాజకీయ నాయకుల్లో కూడా చాలామంది, సారీ సినిమా వాళ్ళు కూడా రాజకీయ నాయకులుగా పోటీ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మహానటుడు మహానుభావుడు ఎన్టీఆర్ గారి నుంచి తీసుకుంటే ఒక నాగేశ్వరరావు గారే నాకు తెలిసి ఎప్పుడు రాజకీయాలకి ఎక్కడ దూరంగా ఉండేవారు.
దూరంగా ఉన్నారు, ఎక్కడ కూడా మాట్లాడాము.
ఆయన వివాదాలకు కానీ దేనికైనా అదే అతీతంగా ఉండేవారు. ఈవెన్ మరి శోభన్ బాబు గారి సంగతి కూడా నాకు తెలియదు. కానీ మరి కృష్ణ కాంగ్రెసు, కృష్ణరాజు గారు బీజేపీ, మురళీమోహన్ గారు, చాలామంది, శారదా గారు పాత వాళ్ళు కూడా, తర్వాత చిరంజీవి గారు పీఆర్పీ పెట్టారు.
కృష్ణ గారు ఇట్లా కాంగ్రెస్ గానే
ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పార్టీకి ఫేవర్గా ఉండడం. ఇప్పుడు బాలయ్య గారు టీడీపీ ఎమ్మెల్యే, అట్లా కొంతమంది మ్యాక్సిమం రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఉన్నారు, కొంతమంది పరోక్షంగా కూడా పనిచేస్తున్నారు. బట్ మరలా టీడీపీకి అయితేనే బాగుంటుంది అనే ఉద్దేశము, లేదంటే పూర్వ పరిచయాలను ఆధారంగా చేసుకొని టీడీపీలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరలా పావులు కదుపుతున్నట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. బట్ టీడీపీ ఎప్పుడు కూడా అది నిండుకుండ, దాంట్లో ఒక గరిటె నీరు తీస్తే అదే తగ్గిపోదు, ఒక నీరు యాడ్ చేస్తే ఏం పెరిగిపోదు. ఎట్లా ఎన్ని హడ్డిల్స్ వచ్చినా నిలబడిందంటే ఇంకా దానికి తిరిగిలేని పార్టీ అది టీడీపీ. మొన్న కూడా సుమారుగా నూట ముప్పై నాలుగు సీట్లు కైవసం చేసుకుంది. ఈ వైపు మధ్యన మళ్ళీ లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలనేవి కూడా కొద్దిగా వినిపిస్తున్నాయి. ఏదైనా టీడీపీ ఒక జోనర్లో అది వెళ్ళిపోతుంది అంతే.
అంటే చాలా వరకు ప్రజల్లో ఏముందంటే సార్, ఇప్పటికి కూడా బయట వినిపిస్తున్న మాట ఏంటంటే కూటమితో వెళ్ళకపోయినా కూడా, అంటే వాళ్ళిద్దరితో కలవకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అయ్యే అవుతారు, ప్రజలందరూ ఆయన వైపే ఉన్నారు. అది కూటమి ఉన్నా లేకపోయినా, ఆయన సింగిల్ గా వెళ్ళినా కూడా, కూటమితో అలయన్స్ లేకుండా వెళ్ళినా కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారినే గెలిపించాలని అనుకున్నారు ప్రజలు అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే ఉంది. అది
ఉంది అంటే అలా అనుకోవడానికి లేదమ్మా, చెప్పలేము. ఎందుకంటే వీళ్ళు ఒకవైపు నలభై శాతం ఓట్లు వచ్చాయని ఎగురుతున్నారుగా ఇప్పటికీ. మన రోజా గారు కూడా నలభై శాతం వచ్చాయి ఎలా ఓడిపోయామని అంటున్నారుగా. ఒరు బాబు, అన్నిట్లో తొంభై వచ్చినా తెలుగులో ముప్పై వస్తే ఫెయిల్ అయినట్టే లెక్క అని వాళ్ళు.
ఫెయిల్ అయినట్టే
అంటే ఇప్పుడు అన్ని ఒకటి ముప్పై మూడు, ఒకటి ముప్పై నాలుగు, ఒకటి ముప్పై రెండు ఇలా వచ్చాయనుకో, ఇవన్నీ కలిసి బాగా వచ్చాయి కదరా అంటే ఎడ్జ్లో వచ్చిపోయారు అవి, ఎలాగెలగవుద్ది? పైగా ప్రజాస్వామ్యంలో వంద ఓట్లు ఉన్నప్పుడు నాకు యాభై ఒకటి వచ్చి మీకు నలభై తొమ్మిది వస్తే నేనే ఎమ్మెల్యే అంతే కదా.
అంతే
మరి ఆ లాజిక్ తెలియదా వాళ్ళకి? సో ఇట్లాంటి రకరకాల దీని మీద ఏదైతే రెండు వేల తొమ్మిదిలో రెండో టీడీపీ రావాల్సింది ప్రజారాజ్యం పార్టీ వల్ల ఓట్లు చీలిపోవడం వల్ల రెండోసారి కాంగ్రెస్ వచ్చింది. ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు అయ్యారు. అఫ్ కోర్స్ దురదృష్టవశాత్తు ఆయన ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయారు. సో అలాంటి పరిస్థితులు రాకూడదు. అండ్ మోర్ ఓవర్ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు సెంట్రల్లో ఉండే ప్రభుత్వం రాష్ట్రానికి సపోర్టుగా ఉంటే ఇప్పటికే ఆ పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయి వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ మరలా గట్టెక్కాలి, నిలబడగలగాలంటే కేంద్ర ప్రభుత్వ సహాయం అవసరం. సో దానికి కూటమితో కలపడానికి పవన్ కళ్యాణ్ గారు శతవిధాల ప్రయత్నించారు. అందుకే man of the match Pawan Kalyan అనేది. అందుకే టీడీపీకి బంపర్ మెజార్టీ ఉంది.
రైట్
ఒకవేళ జనసేన ఇండివిజువల్గా పోటీ చేస్తుంటే చీలిపోయి ఉండేవిగా, అది కూడా ఎడ్జ్లో వచ్చి పోయేదేమో.
రైట్ రైట్
ఇప్పుడు ఈవెన్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా దగ్గర దగ్గర ఎన్ని అరవై నాలుగు డెబ్బై నాలుగు గుర్తులేదు, అన్నీ కేవలం పదిహేను వందల నుంచి మూడు వేల మధ్య సీట్లు తేడా, ఓట్ల తేడాతో ఓడిపోయినవే.
రైట్
మరి అప్పుడే టీడీపీ వచ్చారుగా. సో కాబట్టి ఆ ఫేవర్ మీరు అన్న టీడీపీకి ఫేవర్ ఉంది, కానీ జనసేన కూడా పుంజుకోవడం వల్ల ఎక్కడ ఓట్లు చీలుతుంది కాబట్టి కలిసి పనిచేశారు. ఇప్పుడు కలిసి పనిచేస్తున్నారు కాబట్టి మోహన్ బాబు గారు లాంటి వాళ్ళు కూడా మరలా ప్రయత్నం చేస్తున్నారు.
వెనక్కి వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. Right right thank you so much sir.